హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్ సిల్లీ ఫెలో నావెల్ ఈరోజు భాగం విందామండి. నిన్నటి భాగంలో ఏం జరిగింది? ఏకాంబరము మినిస్టర్ మిన్నారావు గారి దగ్గరికి వెళ్ళడం, మినిస్టర్ గారు మొదట ఈయన అడిగినటువంటి పని ఒప్పుకోకపోవడం, మేము ఈ పనులు చేయడానికే ఉన్నామా అని నిర్లక్ష్యంగా మాట్లాడడం, తర్వాత మన బుచ్చిబాబు ఇచ్చినటువంటి ఆయుధాన్ని మిన్నారావు మీద ఏకాంబరం గారు ఆ ఆయుధాన్ని ప్రయోగించడం, ఆ పేపర్ను చూడగానే మిన్నారావు ఒక్కసారి ఉలిక్కిపడి ఏం పని కావాలి సార్, వెంటనే చేసి పెడతాను అని కొత్త కొత్తగా ఆడంబరాలతోటి ఆయనను సార్ సార్ అని పలకరించడం, పని చేసి పెడతానని నేను రిక్వెస్ట్ చేయడం, ఏకాంబరాన్ని రిక్వెస్ట్ చేయడం, ఏకాంబరం తికమకలో పడి వివరాలు చెప్పడం, అయోమయంలో పడడం అంతవరకు జరిగింది కదా అండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. బుచ్చిబాబుకి ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే సీత అతని పక్కన పడుకుని ఉంది. అతనికి సంతోషం మాత్రమే కాదు, హాయిగా ఇంకా అదేదో ఇదిగా ఉంది. అవును మరి, ఇన్నాళ్ళు అతను సీత కలిసి తిరిగారు, కబుర్లు చెప్పుకున్నారు. కానీ ఇంత ఇదిగా పక్కపక్కన ఎప్పుడూ పడుకోలేదు. క్రితం రోజు రాత్రి సీత అతన్ని కిందికి తోసేసి తను వెళ్ళి చాప మీద పడుకుంది. అలా జరిగినందుకు సీత కూడా ఎంతో బాధపడింది. అయినా ఆమె సర్దుకోలేకపోయింది. పెళ్లి కాకుండా అతని పక్కన ఎలా పడుకోవాలి అనుకుంది. బుచ్చిబాబు మోసం చేస్తాడని కాదు, అదో రకమైన ఇబ్బంది. బుచ్చిబాబు మనసులో మాత్రం ఏవేవో మధురమైన భావనలు. క్రితం రాత్రి జరిగింది అతను ఆ సమయంలో మర్చిపోయాడు. కిటికీలోంచి కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న సీత మొహం మీద వెన్నెల కిటికీలోంచి కళ్ళు మూసుకుని ఉన్న సీత మొహం మీద వెన్నెల పడి ఆమె అందానికి మెరుగులు దిద్దుతూ అతన్ని పిచ్చివాడిని చేస్తోంది. బుచ్చిబాబు కంట్రోల్ తప్పాడు. చుబుక్కున సీత నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఆమె పెదాల మీద ముద్దు పెట్టుకున్నాడు. సీత కళ్ళు తెరిచి అతని మొహంలోకి సూటిగా చూసింది. అంతేగాని క్రితం రోజులా అతన్ని దూరం చేసేయలేదు. బుచ్చిబాబుకి మరి కాస్త ధైర్యం వచ్చింది. బుచ్చిబాబు ఆమెను మరోసారి ముద్దు పెట్టుకున్నాడు. మరోసారి, మరోసారి, ఇంకోసారి ఆమె మొహమంతా ముద్దులతో నింపాడు. చాలా సీరియస్గా అడిగింది సీత. చాలదు. ఆమె సీరియస్నెస్ని గమనించలేని మత్తులో ఉన్నాడు బుచ్చిబాబు. నాకు ఇష్టం లేదని చెప్తుంటే నీకు కాదు, నీకు బుద్ధుందా అసలు? బుచ్చిబాబు పట్టు సడలింది. నువ్వు మనిషివేనా? ఉక్రోషంగా అంది సీత. బుచ్చిబాబు సీతని వదిలేశాడు. అతని మత్తు పూర్తిగా దిగిపోయింది. బుచ్చిబాబు కళ్ళ మీది కన్నీటి పొర మీద వెన్నెల కిరణం తళుక్కున మెరవడం సీత గమనించనే గమనించింది. వారం రోజులు గడిచిపోయాయి. బుచ్చిబాబు సీతకి మధ్య మాటలు లేవు. ఆనాటి సంఘటనతో బుచ్చిబాబు మానసికంగా గాయపడ్డాడు. నీకు బుద్ధి లేదా?
మనిషివి కాదా అన్న సీత మాటలు అతని అభిమానాన్ని దెబ్బతీశాయి. సీత కూడా చాలా బాధ అనిపించింది బుచ్చిబాబుతో అలా ప్రవర్తించినందుకు. కానీ అలా అనకపోతే అతను ఆగేలా లేడు. ఇంకా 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 ముందుకెళ్లేలా అనిపించాడు. పెళ్లి కాకుండా బుచ్చిబాబుతో శారీరక సంబంధం ఏ విధంగానైనా ఆలోచించినా ఆమె మనసు అంగీకరించడం లేదు. పుట్టినప్పటి నుండి మన సంప్రదాయము కట్టుబాట్లు నర నరాన జీర్ణించుకుని పెరిగిన అమ్మాయి అలాంటి విషయాన్ని ఎలా అంగీకరించగలదు? అప్పుడు బుచ్చిబాబు బాధ కళ్ళ బాధ చూడలేక అతనితో పాటు విజయవాడ వచ్చేసిందే. కానీ శారీరక సంబంధం పెట్టుకోవడానికి సీత మనసు ఒప్పుకోవడం లేదు. తన ప్రవర్తన వల్ల బుచ్చిబాబు ఎంత గాయపడ్డాడో సీత ఊహించగలిగింది. అందుకే ఆమె తనే బుచ్చిబాబుని మాట్లాడించాలని ఎన్నిసార్లు ప్రయత్నించింది. కానీ బుచ్చిబాబు ఆ అని తప్ప అంతకు మించి మాట్లాడడం లేదు. బుచ్చిబాబు మాట ఎలా ఉన్నా సీతకి మరీ బోర్ కొట్టేస్తుంది. ఎందుకంటే బుచ్చిబాబు అయినా ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ పనిలో పడి అన్నీ మర్చిపోతున్నాడు. సీత ఒక్కతే ఇంట్లో ఖాళీగా ఉండి లేనిపోని ఆలోచనలతో సతమతమవుతూ ఉంది. ప్రస్తుతం సీత హాల్లో నేల మీద చాపేసుకొని పడుకుంటుంది. బుచ్చిబాబు బెడ్రూమ్లో మంచం మీద పడుకుంటున్నాడు. పరిస్థితి ఇద్దరికీ నరకప్రాయంగానే ఉంది. వారం క్రితం ఆ సంఘటన జరిగిన వెంటనే బుచ్చిబాబు సుందర్కి వివరంగా ఉత్తరం రాసి అందులో తన బాధనంతా తెలుపుకొని నీ వల్లే ఇలా జరిగిందని తిట్టను కూడా తిట్టాడు. తన ఇంటి అడ్రస్ ఇచ్చి ఇటువంటి పరిస్థితుల్లో తను ఏం చేయాలో కూడా సలహా ఇస్తూ సుందర్ను తనకు ఉత్తరం రాయమని ఆ ఉత్తరంలో రాశాడు. సీత తన పరిస్థితి గురించి చెప్పుకోవడానికి నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒక్క రాధ తప్ప. అందుకే సీత కూడా రాధకి ఉత్తరం రాసి మానసికంగా తను అనుభవిస్తున్న బాధని ఆమెకి రాసింది. ఆ రోజు బుచ్చిబాబు ఆఫీస్కు ఓ అర్ధగంట ఆలస్యంగా వెళ్ళాడు. సీత వంట చేయడం కాస్త ఆలస్యం అయింది. అందుకు బుచ్చిబాబు ఆఫీస్కు వెళ్ళేసరికి స్టెనో లిల్లీ తన సీట్లో కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఏంటి, ఏమైంది? వాళ్ళ ఆయనకేమైనా సీరియస్గా ఉందా? మోహన్ని అడిగాడు బుచ్చిబాబు. ఎహె, ఆమెకు అసలు పెళ్ళే కాలేదు చెప్పాడు మోహన్. అవునా, మరెందుకు ఏడుస్తోంది? మంగారావు గాడు హత్తెరి అంటూ ఏమైనా తిట్టాడా? వాడెందుకు తిడతాడు? వాడికి కస్టమర్లంటే ఎంత ప్రేమో, లిల్లీ అంటే అంతకు 10 రెట్లు ప్రేమ. మరెందుకురా ఆ ఏడుపు సిల్లీగా? అందుకే ఆ ఏడుపు. మంగారావు గాడికి పెంటకుర్రు ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. అది మోస్ట్ అన్ఇంపార్టెంట్ బ్రాంచ్. అక్కడ కస్టమర్లు పైరాబడలు ఏమీ ఉండవు మంగారావుకు.
హా నటరాజన్ అన్నాడు బుచ్చిబాబు. ఏంటి నటరాజన్న అంటే మన సీనియర్ ఎగ్జిక్యూటివా? అతనేనా వీడిని ట్రాన్స్ఫర్ చేసింది? కుతూహలంగా అడిగాడు మోహన్. బుచ్చిబాబు కంగారు పడ్డాడు. నటరాజన్ అని అన్నానా? అయితే పొరపాటున అని ఉంటాను. నేను నటరాజన్ దేవుణ్ణి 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 తలుచుకున్నాను అని కళ్ళు మూసుకుని తలుచుకున్నాను అన్నాడు. ఆహా నటరాజా, ఏమి నీ లీలా అన్నాడు మళ్ళీ పరవశంగా. ఇందులో లీలేముంది? వీడి గురించి హెడ్ ఆఫీస్కి ఎవరో కంప్లైంట్ ఇచ్చి ఉంటారు, వాళ్ళు వీడి మీద యాక్షన్ తీసుకుని ఉంటారు. నేను మాత్రం కంప్లైంట్ ఇయ్యలేదు బాబోయ్, నేను ఇయ్యలేదు, నాకేం తెలీదు అని భుజాలు తడుముకున్నాడు బుచ్చిబాబు. నిన్నిప్పుడు ఎవరన్నారయ్యా బాబు? మోహను విసుక్కున్నాడు. ఇంతకీ ట్రాన్స్ఫర్ ఆర్డరు ఎప్పుడొచ్చింది? ఇప్పుడే ఓ పావు గంట క్రితం హెడ్ ఆఫీస్ నుండి నటరాజన్ ఫోన్ కూడా చేసి ఈవేళ రిలీవ్ అయిపోయి రేపు పెంటకూరులో జాయిన్ అయిపోయామని చెప్పాడంట. బుచ్చిబాబు మనసులో చాలా సంతోషించాడు. విధవకి మంచి శాస్తి అయిందని. లిల్లీ అంతిదిగా ఏడుస్తుంటే పలకరించకపోతే బాగుండదని ఆమె దగ్గరికి వెళ్ళాడు బుచ్చిబాబు. ఊరుకోండి లిల్లీ గారు, ఊరుకోండి. మంగారావు గారు వెళ్ళిపోతున్నందుకు మీకు బాధ కలగడం సిల్లి ఏం కాదులేండి, సహజమే. కష్టాలు ఎప్పుడూ కలకాలం ఉండవండి. కొద్ది రోజుల్లో కొత్త మేనేజరు వస్తాడు. అతను మంగారావు కంటే మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడేమో, ఎవరికి తెలుసు అన్నాడు బాధగా మొహం పెట్టి. బుచ్చిబాబు వెనకాల నిలబడ్డ మోహన్ అవ్వ అవ్వ అంటూ మూతి మీద కొట్టుకున్నాడు. లిల్లీ చివాలున తలెత్తి బుచ్చిబాబు వంక ఓసారి సీరియస్గా మింగేసేలాగా చూసి మళ్ళీ తల వంచుకొని కొంగు నోట్లో దోపుకొని ఊహు ఊహు అంటూ కుమిలిపోసాగింది. ఇప్పుడు అనకూడనిది నేనేమన్నానని అలా మింగేసేలా చూసింది అని ఆశ్చర్యపోయాడు బుచ్చిబాబు. మంగారావుని కూడా పలకరించకపోతే బాగుండదని బుచ్చిబాబు అతని క్యాబిన్లోకి వెళ్ళాడు. మంగారావు క్యారు క్యారమని ఏడుస్తూ బుచ్చిబాబుని గట్టిగా కౌగులించుకొని, చూసావా బుచ్చిబాబు ఎంత అన్యాయం అయిపోయిందో హత్తెరి అని అన్నాడు వెక్కుతూ. పెద్దవాళ్ళు చిన్నపిల్లల్లా ఏడవటం అంటే ఇదే కాబోలు అనుకున్నాడు బుచ్చిబాబు. నిజంగా ఆ ట్రాన్స్ఫరు బుచ్చిబాబు ఇంకా అలాంటి కొంతమంది చేయించిన కాంప్లైంట్స్ వల్ల, చేసిన కాంప్లైంట్స్ వల్ల వచ్చిందని ఆ క్షణంలో మంగారావుకి తెలిస్తే బుచ్చిబాబుని పీక పిసికి కిటికీలోంచి అవతలికి తోసేసి ఉండేవాడే. మంగారావు ఇంకా బుచ్చిబాబుని కౌగులించుకునే ఉన్నాడు. అలా వెక్కుతూ ఏడుస్తూనే ఉన్నాడు. ఊరుకోండి సార్, ఊరుకోండి, మంగారావు వీపు మీద తట్టాడు బుచ్చిబాబు. పెంటకుర్రు చాలా మంచి ఊరని విన్నాను సార్. అక్కడ చాలా చాలా రిచ్ కస్టమర్లు వస్తారంట, నాకు తెలిసింది సార్ అన్నాడు. ఆ మాట వినగానే మంగారావు బుచ్చిబాబు భుజం మీద నుండి మొహం తీసి తన రెండు చేతులు బుచ్చిబాబు భుజాల మీద వేసి, అవునా, నిజంగానా అని సంతోషంగా అడిగాడు తన కన్నీళ్ళని ఆనంద బాష్పాల్లోకి మార్చుకుంటూ. అవును సార్, నిజం అన్నాడు బుచ్చిబాబు. మంగారావు అరచేతి వెనుక భాగంతో కన్నీళ్లు తుడుచుకున్నాడు. వెధావా, అక్కడ నీకు ఒక్క కస్టమరు తగలడు, తగిలిన ఏ వెధవ ఒక్క పైసా కూడా ఇవ్వడు మనసులో కసిగా అనుకున్నాడు బుచ్చిబాబు. మధ్యాహ్నం లంచ్ టైంలో మంగారావు రిలీవ్ అయి వెళ్ళిపోతే అక్కడికి కొత్త మేనేజర్గా ఎవరొస్తారన్న విషయం మీద స్టాఫ్ మధ్య చర్చ జరుగుతూ ఉంది. ఒకరేమో ఢిల్లీ నుండి చుంచులాల్ వస్తాడని అంటే, మరొకరేమో కలకత్తా నుండి కంగాళీ బెనర్జీ వస్తాడని అంటున్నారు. ఇంకొకరేమో బొంబాయి నుండి కంగార్ ఖాన్ వస్తాడని ఘంటాపదంగా చెప్పుకుంటున్నారు. ఇలా చాలా మంది రకరకాలుగా ఊహాగానాలు చేశారు. బుచ్చిబాబు లాంటి వాళ్ళైతే ఎవరైతే ఏంటి, మనకి ఒరిగేది ఏమీ లేదు అని సైలెంట్గా ఊరుకున్నారు. ఆ సాయంత్రమే మంగారావుకి ఫేర్వెల్ పార్టీ జరిగింది. పార్టీ ప్రారంభంలోనే మంగారావు భోరున ఏడ్చేశాడు. అతని ఏడుపు చూసి కొందరు సహృదయులు, ఊరుకోండి సార్, ఊరుకోండి, అక్కడ కూడా మీకు మంచి కస్టమర్లే దొరుకుతారులేండి అని ఊరడించారు. ఆ సహృదయుల్లో మంగారావు గురించి హెడ్ ఆఫీస్కి ఆకాశరామన్న ఉత్తరాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. పార్టీలో అందరూ మనసులో తిడుతూ పైకి పొగుడుతూ మంగారావు మీద ప్రసంగాలు చేశారు. పార్టీ అయిపోయింది. అందరూ మంగారావుకి షేక్ హ్యాండ్ ఇస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. చివరగా మంగారావు లిల్లీ దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు నేను చిన్న పని చెయ్యబోతున్నా, మీరెవ్వరూ అపార్థం చేసుకోకూడదని భావిస్తాను అక్కడ వాళ్ళని ఉద్దేశించి అన్నాడు మంగారావు. చేసుకోం సార్ అందరూ కోరస్గా అన్నారు. లిల్లీ నా కూతురు లాంటిది అన్నారు మంగారావు. అందరూ పకాలుమని నవ్వి అవును అవును అంటూ బుర్రకాయలు ఊపారు. కూతుర్ని దగ్గరకు తీసుకుంటే తప్పేముంది, తప్పు లేదనుకుంటాను కదా అన్నాడు. అస్సలు లేదు, పగలబడి నవ్వారు అందరూ. మంగారావు లిల్లీని దగ్గరికి తీసుకున్నాడు. అందరూ కసిగా చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. లిల్లీ, నువ్వు కూడా అక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చేయి లిల్లీ అని చెవిలో అన్నాడు మంగారావు. ఉండండి సార్, అంత కంగారైతే ఎలా, ఆ వచ్చే కొత్త బాస ఎలా ఉంటాడో చూసుకొని వస్తా లిల్లీ మంగారావు చెవిలో అంది. అంటే వాడికి నచ్చితే నువ్వు ఇక్కడే సెటిల్ అయిపోతావా, చూద్దాం అంటున్నాగా అంది లిల్లీ. సొంత తండ్రి కూడా కూతుర్ని ఇంతసేపు కౌగిలించుకోడు కదా సార్, గుంపులోంచి ఎవరో అరిచారు. హత్తెరి, ఎవరయ్యాది, సొంత కూతురు అయితే ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది, ఇలాంటి కూతురు లాంటిదైతే ఎప్పుడో గాని చేతికి దొరకదు కదా, హత్తెరి కసురుకుంటూ అన్నాడు మంగారావు.
బుచ్చిబాబు ఇంటి వైపుకు నడుస్తూ ఉన్నాడు. అతని బుర్రలో ఎన్నో ఆలోచనలు. వారం క్రితం జరిగిన సంఘటన అతని మెదడును తొలిచేస్తోంది. సీత ఇంకా కన్విన్స్ కాదు. అలాంటప్పుడు ఎందుకు మరి ఇక్కడికి వచ్చింది? తల్లిదండ్రులకి అబద్ధాలు చెప్పి ఇంత దూరం వచ్చింది. సీత గదిలో చాప మీద పడుకొని నేను మరో గదిలో మంచం మీద పడుకోవడానికా? అనవసరంగా సుందర్గాడి మాటలు విని పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నానా? తల్లిదండ్రులు పెట్టిన ముహూర్తానికే బుద్ధిగా సీతను పెళ్లి చేసుకుని ఉండి ఉంటే ఈ పాటికి ఎన్ని మధురమైన రాత్రులు గడిచిపోయి ఉండేవో కదా అనుకున్నాడు. తనేమైనా పొరపాటు చేశాడా అని మనసులో ఆలోచించుకోసాగాడు బుచ్చిబాబు. నో, తనదేం పొరపాటు కాదు. పెళ్ళై ఉంటే ఇద్దరికి ఈ పాటికి ఒకరంటే ఒకరికి మోజు తగ్గిపోయి కీచులాడుకొని చస్తూ ఉండేవాళ్ళు. ఆ కిరణ్ గాడు అంతే కదా, పెళ్లి వల్ల వాడి ప్రేమ మూన్నాళ్ల ముచ్చటయింది. సీతని ఎలాగైనా సరే తన దారికి తెచ్చుకోవాలి. బుచ్చిబాబు అలా ఆలోచిస్తుండగానే ఇల్లు వచ్చేసింది. బుచ్చిబాబు డోర్ బెల్ నొక్కాడు. వెంటనే తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా ఎవరో 25 ఏళ్ల అమ్మాయి. ఓ I'm sorry, ఏదో ఆలోచిస్తూ మా ఇల్లు అనుకుని మీ ఇంటి బెల్ నొక్కా. సిల్లీగా sorry madam, very very sorry కంగారుగా అని వెనక్కి తిరిగి 2 అడుగులు వేశాడు బుచ్చిబాబు. ఏయ్ బుచ్చి, వెనక నుంచి పిలుపు. బుచ్చిబాబు ఉలిక్కి పడ్డాడు. ఇదేంటి ఈవిడెవరో నన్ను చనువుగా బుచ్చి అని పిలుస్తోంది, అసలు ఈమెకంత చనువిచ్చిందెవరు సిల్లీగా? బుచ్చిబాబు సీరియస్ గా మొహం పెట్టి వెనక్కి తిరిగి చూశాడు. ఆ అమ్మాయి భుజాల మీదుగా వెనక నుండి సీత చూస్తోంది. నీ బొంద, ఇది మన ఇల్లే అంది సీత. బుచ్చిబాబు సిల్లీగా కన్ఫ్యూజ్ అయినందుకు తనని తనే తిట్టుకున్నాడు. ఓ వెర్రినవ్వు నవ్వి వాళ్ళని సమీపించాడు. ఈమె రాధ, హైదరాబాద్ లో నా హాస్టల్ మేట్, పరిచయం చేసింది సీత. హలో అన్నాడు బుచ్చిబాబు. హలో అంది ప్రతిగా రాధ. ఆమెని నాకు పరిచయం చేసేవు గాని నన్ను ఆమెకి పరిచయం చేయవేం సిల్లీగా సీతతో అన్నాడు బుచ్చిబాబు. ఒట్టి పరిచయం ఏంటి, మీ చరిత్రంతా నాకు చెప్తేను అంది రాధ బుచ్చిబాబుతో. చరిత్ర ఉండడానికి నేనేమైనా మహాపురుషుడినా వెర్రి నవ్వు నవ్వుతూ అన్నాడు బుచ్చిబాబు. కానీ చరిత్రకెక్కే పనులు చేస్తున్నారుగా. ఆమె తనని పొగుడుతుందో వ్యంగ్యంగా అంటుందో బుచ్చిబాబుకు అర్థం కాలేదు. సరే ముందు లోపలికి రా, తీరుబడిగా మాట్లాడుకుందాం అంది సీత బుచ్చిబాబుతో. ముగ్గురు లోపలికి వెళ్లారు. బుచ్చిబాబు మొహం కడుక్కున్నాక సీత ముగ్గురికి కాఫీ కలుపుకొచ్చి ఇచ్చింది. కాఫీ సిప్ చేస్తూ బుచ్చిబాబు రాధని అడిగాడు, ఈ ఊరికి ఏ పని మీదైనా వచ్చారా? మీ పని మీదే వచ్చాను కూల్గా అంది రాధ. మా పనే? ఆశ్చర్యంగా రాధ సీత మొహాల వంక మార్చి మార్చి చూస్తూ అడిగాడు బుచ్చిబాబు. అవును, పాపం సీత నాకు చాలా బాధపడుతూ ఉత్తరం రాసింది గంభీరంగా అంది రాధ. తాగుతున్న కాఫీ కప్పును టీపాయ్ మీద పెట్టేసి సడన్ గా లేచి నిల్చున్నాడు బుచ్చిబాబు. అర్రే, ఈ పూటకి కూరగాయలు లేనట్టున్నాయే, ఉండండి ఇప్పుడే బజారుకెళ్ళి కూరగాయలు తెస్తా.
హడావుడిగా బయటకెళ్ళిపోయాడు బుచ్చిబాబు. సీత దిగులుగా రాధ వంక చూసింది. ఎంతసేపు అలా తప్పించుకొని తిరుగుతాడు, ఇంటికి రాడా ఏంటి అంది రాధ సీత భుజం మీద తట్టి ధైర్యం చెప్తూ. ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ, ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.